మేడం, ఏ డివిజన్ నుంచి వస్తున్నారు?
హలో, మాది కుత్బుల్లాపూర్ సర్కిల్ 132 డివిజన్. మా కార్పొరేటర్ భరత సింహారెడ్డి.
చెప్పండి, మీకు అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీ ఏరియాలో?
మాకు చాలా సమస్యలు ఉండే, డ్రైనేజ్ ప్రాబ్లమే కానీ, మళ్ళా ఈ రోడ్ల ప్రాబ్లమే కానీ, ఈ దీపాలది స్తంభాల పనే కానీ, ప్రతి ఒక్క పని ఉండే. కంపెనీలలో కెమికల్ వదిలేస్తారు. ఆ కెమికల్ వదిలిందనుకో మాదంతా స్లమ్ము. ఆ స్లమ్ములలో చాలా మటుకు ఆ వాసనకే ఇప్పుడు ఈ రోగాలకు ఎటువంటి రోగాలు వస్తున్నాయి, కరోనా అంటుర్రు, అది అంటుండ్రు, ఆ వాసనకే తలనొప్పులు వచ్చి చాలామంది నీళ్ళ కలుషితం ఉండేది, కెమికల్ కలిసి. అవన్నిటికి కూడా మాకు ఈ అన్నగారు వచ్చిన సంధి ఈ కలుషితమే కానీ ఏదే కానీ లేకుండా చాలా బాగా పనులు ఇప్పుడు జరుగుతున్నాయి. మాకు ఇంకా రాబోయే కాలానికి కూడా మాకు అన్నగారు ఉంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి మాకు.
మీరు కలిసారా ఈటల గారిని?
కలిచామమ్మా.
ఏమన్నారు ఈటల గారికి? మీరు ఏం చెప్పారు? ఈటల గారు ఆ తర్వాత ఏమన్నారు మీ సమస్యలకి?
అంటే ఏమన్నారమ్మా, మన పరిధి ఇప్పుడే కదమ్మా, నేను ఇప్పుడే వచ్చిన, ఒక్కొక్క పని మెల్లమెల్లగా మీ పనులు ఏవేవి జరగాలి, మీ సమస్యలు ఏమేమి ఉన్నాయో వచ్చారమ్మా, చాలా మటుకు వచ్చారమ్మా.
మీ డివిజన్కి వచ్చారా? వచ్చింది.
టెంపుల్స్కి వచ్చారు, ఓలన్నా చనిపోయినా వస్తున్నారు, ఏ ఓలకన్నా ఏమన్నా ప్రాబ్లం ఉంది ఇది అవుతుంది అని అంటే వస్తున్నారు. అన్ని విధాలుగా చాలా బాగా చేస్తున్నారు. మా కార్పొరేటరే కానీ, మాకు మా 132 డివిజన్ కార్పొరేటర్ గారు తారా చంద్రారెడ్డి గారు, etela rajender గారు చాలా బాగా కలిసి ప్రతి పనికి వస్తున్నారు.
ఓకే, మరి మోడీ గారి పాలన ఎలా అనిపిస్తుంది మీకు 11 సంవత్సరాలు?
అమ్మ, నేను గతంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు. నేను
ఓకే, కాంగ్రెస్ నుంచి మీరు బీజేపీలోకి వచ్చారా?
కాంగ్రెస్ నుంచి ఫస్ట్లో మోదీ చేసిన పనులకు, మోదీ గారు మనకు అయోధ్యలో నిర్మాణం చేసిన ఆ టెంపుల్ కోసం అన్నే కానీ నచ్చి కాంగ్రెస్ వాళ్ళను కూడా ఎంతమంది ఉన్నా మేము కాంగ్రెస్ వాళ్ళను కూడా బీజేపీలోకి చేర్చుకున్నాం.
ఓకే,
బీజేపీలోకి చేర్చుకొని మనం మోడీ ఎంబడి మనం సహకరిస్తేనే ఇవన్నిటికీ మనకు ఆయన చెయ్యనికి సహకారం ఉంటుందమ్మా. మనందరం ఉండాలి కదా, మనం ఆయనకు చేతోడుకు ఉంటేనే కదా మనము బాగుంటుంది అన్నట్టు చెప్పుకొని బీజేపీ పార్టీలోకి అందరూ వచ్చేసారు మేడం. ఇప్పుడు
బీజేపీ పార్టీలోకి వచ్చారు అంటే అంత ఇష్టం అనమాట.
అంత ఇష్టం బీజేపీ పార్టీ అంటే, మోడీ గారి పరిపాలన అంటే చాలా ఇష్టం. మళ్ళా etela rajender గారు కూడా ఆనాడు నుంచి తను వేరే పార్టీలో ఉన్నా కూడా తను చేసిన అభివృద్ధి పనులే కానీ ఈ ప్రజల కొరకు కరోనా సమయంలో కరోనా వచ్చి చనిపోతున్న సమయంలో ప్రజలలో తిరిగింది ఈటల రాజేందరే. ప్రతి హాస్పిటల్కు తన ఆరోగ్యం కోసం పట్టించుకోకుండా, తన ఏమవుతుందని పట్టించుకోకుండా ఈ ప్రజల ఆరోగ్యమే పట్టించుకొని ప్రజల కోసమే ఆయన ఎప్పటికీ ప్రజాసేవ చేసుకుంటున్నాడు కనుక ప్రజకు చాలా బాగుంటుందని మేము అనుకున్నాం.
Okay, right, thank you అండి. అమ్మ మేడం మీరు మాట్లాడు, పర్లేదు చెప్పండి మేడం. ఏంటి?
బీజేపీ అండి, మేము బీజేపీ. ఇది
ఓకే, సో ఏంటి ఏ డివిజన్ నుంచి వచ్చారు?
132 డివిజన్ నుంచి వచ్చాము.
132 డివిజన్ నుంచి. ఎలా ఉంది ఈటల గారు?
మంచిగా అంతా బాగానే ఉంది.
మంచిగానే ఉందా?
భరత్ సింహారెడ్డి మా ఏరియాలో 132 డివిజన్లో ఏం లేవు, ఉన్నాయి, దాదాపు సాల్వ్ అయిపోయినాయి, మంచిగా ఉంది.
అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ డివిజన్లో? సాల్వ్ అయిపోయాయి?
ఆర్ఎస్ఎస్ బీజేపీ అంత మంచిగా నడిపిస్తున్నాం, బాగుంది.
ఓకే.